Hyderabad GHMC greater Hyderabad municipal కార్పొరేషన్ని 4 విభాగాలుగా చేస్తామని, ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ORR లోపల ఉన్న ప్రాంతాన్నంతా ఒకే గొడుగు కిందకి తీసుకువచ్చి దాన్ని 4 భాగాలుగా చేసి 4 మున్సిపల్ కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తామని చెప్పి telangana రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. ఈ చరిత్ర చక్రం ఒకసారి మళ్ళీ గిర్రున తిరిగినట్టు అయిపోయింది. అందుకంటే మనం మొదటి నుంచి అంటే 1869 నుంచి ఇప్పటిదాకా గ్రేటర్ హైదరాబాద్ ఏమిటి జరిగేదాకా అంటే చరిత్రను ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1869లో అప్పటి ఆనాటి ఆరో నిజాం కాలంలోనే మనకు ప్రధానమంత్రిగా సాలార్జంగ్ మ్యూజియం ఉంది కదా, సాలార్జంగ్ అనే ఆయన ప్రధానమంత్రిగా ఉండేవారు. ఆయన హయాంలో హైదరాబాద్ మున్సిపల్ బోర్డు ఏర్పడ్డది. Hyderabad municipal board HB Hyderabad municipal హెచ్ఎంబిగా ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత కొద్ది రోజులకే 1886లో, 69లో జరిగితే 86లో కొద్ది 10-12 సంవత్సరాల తర్వాత 1886లో చాదర్ఘాట్ మున్సిపాలిటీ ఏర్పడింది. మనకు దారుల్ షిఫా, మలక్పేట్, అట్లాగే గౌలీగూడ, చాదర్ఘాట్ ఈ ప్రాంతాలను, మలక్పేట్ ఈ అన్ని ప్రాంతాలను కలిపి అప్పుడు రెండవ మున్సిపాలిటీగా చాదర్ఘాట్ ఏర్పడింది. చాదర్ఘాట్ చరిత్రను కూడా తెలుసుకోవాలి సార్ మనం. చాదర్ఘాట్ అంటే మూసీ నది పక్కన, అది 1830స్లోనే 1831లోనే ఈ చాదర్ఘాట్ వంతెన ఇప్పుడు కనపడుతుంది కింది వంతెన, పాత వంతెన మనకు కట్టబడింది 1831లో సాలార్జంగ్ ఉన్నప్పుడే. ఎలోఫెంటా బ్రిడ్జ్ అని అంటారు దాన్ని. ఆ రాజు అక్కడి బ్రిటిష్ అధికారి పేరు మీద ఎవరైతే నిర్మించారో వారి పేరు మీద ఆ బ్రిడ్జ్ పెట్టారు. చాదర్ అంటే ఒక రకంగా బట్ట, తెల్లటి బట్ట అని అర్థం. ఆ తెల్లటి బట్ట అంటే తెల్లటి తెర లాంటిది కనుక చాదర్ ఘాట్ అంటే నీటి నురగలు కిందికి వస్తూ అక్కడ చిన్న బ్రిడ్జ్లాగా కట్టింది కనుక నీరు కిందికి దూకుతుంటే చాదర్ అంటే తెల్లటి తెరలాగా ఏర్పడింది కనుక చాదర్ ఘాట్ అనే పేరు దానికి వచ్చింది. ఆ తర్వాత 1886లో ఏర్పడ్డ చాదర్ ఘాట్ మున్సిపాలిటీ 1933లో హైదరాబాదు మనకు చాదర్ఘాట్ రెండు కలిసి ఒక మున్సిపాలిటీగా ఎంసీహెచ్గా ఏర్పడ్డాయి, మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాద్గా. ఆ తర్వాత నగరం విస్తరించిన కొద్దీ ఇప్పటికి 430 ఏళ్ళ కింద అంటే 16వ శతాబ్దంలో ఈ దీనికి హైదరాబాదుకు అప్పటి అసఫ్జాహీలు అనేది మన కులీ కుతుబ్ షాలు జీవం పోస్తూ నగరము మనకు జలాశయాల్లోని చేప పిల్లలాగా పెరగాలి జనాభా అని చెప్పి మొక్కుతూ నగరానికి నీరు పోశారట. ఆ రకంగా నగరానికి అంకురార్పణ చేసిన నాడు ఎట్లా జనాభా పెరుగుతూ వస్తుందో, ఒకనాడు hyderabad municipal corporation 64 చదరపు కిలోమీటర్లు ఉంటే ఇవాళ GHMC 650 కిలోమీటర్ల పరిధిలో ఉంది.
అంటే ఈ పరిణామాల్లో భాగంగా మొదలు హైదరాబాద్ బోర్డు, తర్వాత చాదర్ఘాట్ మున్సిపాలిటీ, ఈ రెండు కలిపి మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాద్ ఏర్పడడం, ఆ తర్వాత ప్రత్యేక చట్టం చేయడం, అప్పుడు సలార్జంగ్ దానికి ప్రత్యేక అధికారాలు ఇచ్చి కోత్వాలు నియమించి శివారు ప్రాంతాలకు ఒక కోత్వాలు, ఇదంతా కలిపి ఒక కోత్వాలుగా నియమించి అప్పట్లోనే రోడ్లు నిర్మాణానికి, మరి డ్రైనేజ్ నిర్మాణానికి దానికి ఒక శాఖ, మున్సిపల్ శాఖను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత వరుసగా చూసుకుంటే 1937లోనే మనకు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ కలిపి ఒక మున్సిపాలిటీగా ఏర్పాటు చేశారు. అంటే అదనంగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ 37లో ఏర్పాటు అయిన దాన్ని 1945 దాకా సికింద్రాబాదు పెద్దగా నగరంగా లేదు కనుక సికింద్రాబాద్ను కలుపుకొని సికింద్రాబాద్ను వేరుగా 1945లో దాన్ని ముందు ఒక మున్సిపాలిటీగా చేశారు. అంటే ఏమైంది, 1945 నాటికి అంతకుముందు చాదర్ఘాట్ ఏమో హైదరాబాద్లో కలిసింది, కొత్తగా జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ కలిపి ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడింది. ఇటు పక్కన సికింద్రాబాద్ ఒక మున్సిపల్ కార్పొరేషన్ అయింది. అప్పటికి 4 పోయి 3 అయినాయి. అంటే గతంలో 4 ఉండే అని చెప్పడం కోసం 3 అయినాయి. 45 ఏర్పాటు చేసిన తర్వాత 1955 దాకా ఇవి ఇట్లాగే కొనసాగినాయి. కానీ 1955లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ను హైదరాబాద్ మున్సిపాలిటీని హైదరాబాద్లో ఎంసీహెచ్లో కలిపేశారు. సికింద్రాబాద్, హైదరాబాద్ మున్సిపాలిటీస్గా రెండు వేరే ఉండేవి. 1955 తర్వాత అంటే ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందే మళ్ళీ సికింద్రాబాద్, హైదరాబాద్ను కలుపుకుంటూ ఎంసీహెచ్ యాక్ట్ వచ్చింది. 1955లోనే బూరుగుల రామకృష్ణారావు గారు ప్రధానమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంసీహెచ్ యాక్ట్ వచ్చింది. 1955 యాక్టే ఇప్పటికీ, 1954 యాక్టే ఇప్పటికీ అమల్లో ఉంది. తర్వాత ఎన్ని సవరణలు వచ్చినా 1954 హైదరాబాద్ మున్సిపల్ యాక్ట్ పేరు మీద చాలా చట్టాలు రూపొందబడ్డాయి. ఆ రకంగా 1955లో ఏర్పడ్డ ఎంసీహెచ్ 2007 దాకా కొనసాగింది. అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలతో పాటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అవన్నీ కలిపి మొత్తం మీద కొనసాగింది. 12 మున్సిపాలిటీలు మనకు ఏదైతే ఎల్బీ నగర్, గడ్డి అన్నారం, ఉప్పల్ కలాన్, కాప్రా, అల్వాల, కుతుబుల్లాపూరు, మనకు కూకటిపల్లి, శేర్లింగంపల్లి, మేడ్చల్, అల్వాల ఇవన్నీ కలిపి 12 మున్సిపాలిటీలు, అట్లాగే 8 గ్రామ పంచాయతీలను కలిపి 2017లో 2007లోనే ఇది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా రూపొందింది, జిహెచ్ఎంసీగా రూపొందించింది. ఎప్పుడంటే 2007 ఏప్రిల్ నెలలో ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇప్పటిదాకా ఇది కొనసాగుతుంది. ఇప్పుడు కొత్తగా ప్రతిపాదన చేసే వెంకటరెడ్డి గారు చేసే ప్రతిపాదన ఏంటంటే ఇవి కాక మళ్ళీ టీఆర్ఎస్ హయాంలో, బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపటినే దుందిగల్ నుంచి మొదలుకొని మరొక 8-10 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఆ కార్పొరేషన్లకు తోడు ఇంకా 74 గ్రామ పంచాయతీలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు కొత్తగా ఉన్న కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో ఔటర్ రింగ్ రోడ్ లోపల వాటిని, అట్లాగే ఒక 74 గ్రామ పంచాయతీలు మొత్తం కలిపి గ్రేటర్ హైదరాబాద్ కలుపుతామని ప్రతిపాదన ఉంది. కానీ ఇంత పెద్ద ప్రాంతాన్ని కలిపితే 150 మంది ఇప్పటికే కౌన్సిలర్ కార్పొరేటర్లు ఉన్నారు. 150 కాస్త 250 అయినా సరిపోవు అప్పుడు. అట్లా పటాన్చెరు, రామచంద్రాపూర్ గతంలో మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉండి అవి కలిసినాయి గతంలోనే 2007లోనే మున్సిపల్ మన కార్పొరేషన్లో మనకు జిహెచ్ఎంసీలో. అవన్నీ చూసుకుంటే ఏవైతే ఈ మొత్తం ప్రాంతాన్ని ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతాన్ని అంతా కలిపితే telangana లో కోటికి పైగా జనాభా ఇక్కడే ఉంటుంది మొత్తం. మిగతా 2 కోట్ల 1,20,00,000 దాకా జనాభా అవుతుంది కనుక మిగతా 2 కోట్ల జనాభా బయట ఉంటుంది కనుక అప్పుడు పరిపాలన వికేంద్రీకరణ కష్టం అవుతుంది కనుక 4 కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసే ప్రతిపాదన ఉంది. రేపు 2025 డిసెంబర్లోగా ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇంకో సంవత్సరం దాకా ఉన్న ఎన్నికలు. అప్పట్లోగా ఈ 4 కార్పొరేషన్లు చేస్తారా, లేకుంటే హైదరాబాద్ సికింద్రాబాద్ రెండే చేస్తారా, 4 కార్పొరేషన్ చేస్తే ఎట్లా విభజిస్తారు, ఇవన్నీ శేష ప్రశ్నలే మనకు. కానీ 1869 నుంచి ఇప్పుడు ఇవాళ 2024 వరకు గ్రేటర్ హైదరాబాద్ రావడానికి అంతకు ముందున్న మున్సిపాలిటీస్ ఏమిటి, ఈ చరిత్ర తెలుసుకున్నాం. చాదర్ఘాట్ మున్సిపాలిటీ గురించి కూడా మనం తెలుసుకున్నాం. ఇది ఒక అకాడమిక్గా ఉంటుందనే ఉద్దేశంగా ఇదంతా క్రోడీకరించి చెప్పడం జరిగింది. ఏదైనా సరే మన జనాభా పెరుగుతున్న కొద్దీ పరిపాలన వికేంద్రీకరణ కూడా అవసరం కనుక పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న అన్ని ప్రాంతాలను అభివృద్ధి కావాలంటే ఒకటి సరిపోదు, 4 కార్పొరేషన్లు అనేది మంచిది అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.